నేను గోవులను తీసుకువెళ్తాను, గోవులకు తినిపిస్తాను, దూళ్లను ఆడిస్తాను. నేను గోవులను తీసుకొని వెళ్తాను. ఏర్పాట్లన్నీ అయిపోయాయి. ఇకంతా సిద్ధమే. ఇక తెల్లవారుజామున త్వరగా తయారవుతాను.
చూసావా యశోద, అన్ని ఏర్పాట్లు తనే చేసుకుంటున్నాడు. తన కర్తవ్యాన్ని నిర్వర్తించడం నేర్చుకుంటున్నాడు. చూస్తుంటే కొద్ది కాలం తర్వాత నిత్యం చేసుకునే కార్యక్రమాలకు ఇక మన అవసరం ఉండదు.
బూ.
అమ్మా, నేను అన్ని ఏర్పాట్లు సిద్ధం చేసుకున్నాను.
ఎంత చిన్నవాడు నా కన్నయ్య.
అమ్మా, నేను పంచైనా స్నానం కూడా ఇప్పుడే చేసేస్తాను. పొద్దున్న ఇంకొంచెం సమయం మిగులుతుంది.
అలా ఉండదు కదా కన్నయ్య, ఇప్పుడు స్నానం చేసేస్తే అది ఇవాల్టిదే అవుతుంది కదా. వెళ్ళి పడుకో. సూర్యోదయం కాగానే గబుక్కున స్నానం చేయి, అప్పుడు గోపాలుడివై పోతావు నువ్వు.
పొద్దున్నే నువ్వు బయలుదేరే ముందు గోవుల మెడలో గంట కూడా కడతాను.
అవి నేను కట్టేశానుగా.
చూస్తుంటే త్వరలోనే ఇక మీ అవసరం కూడా ఉండదనుకుంటాను.
అతిగా ఆలోచించి మీరందరూ మళ్ళీ గడబిడేమీ చేయకండి. కంసమామ తన పన్నాగం వేసి పంపించేశాడు.
నేను కేవలం కంస మహారాజు ఆహ్వానం చెప్పడానికి వచ్చాను, అంతే.
మూర్ఖుడా, వార్త అందించడంలో ఆలస్యం చేశావు.
ఈయన చెప్పింది నిజమే. కన్నయ్య పెద్దవాడవుతున్నాడు. వాళ్ళ నాన్నతో కలిసి బయటకు వెళ్ళి వస్తూ ఉంటాడు. నన్ను పూర్తిగా మర్చిపోతాడేమో. పొరపాటున వీడి ప్రేమ తగ్గిపోదు కదా.
పిల్లలు ఎంత పెద్దవాళ్ళైనా సరే తల్లి అవసరం ఎల్లప్పుడూ ఉంటూనే ఉంటుంది. ఇక నాన్నను పూర్తిగా మర్చిపోతాడు.
పొరపాటున వీడి ప్రేమ తగ్గిపోదు కదా.
పొరపాటున వీడి ప్రేమ తగ్గిపోదు కదా.
అమ్మా, తెల్లారిపోయింది, తెల్లారింది.
కన్నయ్యా, ఇంకా మధ్యరాత్రి కూడా కాలేదు. తెల్లవారడానికి ఇంకా సమయం ఉంది కన్నయ్య. పడుకో పడుకో.
పడుకో నాన్న, పడుకో.
అమ్మా, తెల్లారింది, లేవండమ్మా.
ఇంకా తెల్లవారలేదు. తెల్లవారనివ్వు, నేనే నిన్ను లేపుతాను. ఇప్పుడు పడుకో నాన్న, రా. కన్నా, కన్నా,
ఏమైంది యశోద?
వాడు పడుకోడు, నన్ను పడుకోనివ్వడం లేదు.
అదిగో
వీడు బయటకెప్పుడెళ్ళాడు? ఏం చేస్తున్నాడు? చూడండి ఎలా నిద్రపోతున్నాడో. ఏదో పెద్ద శ్రీమన్నారాయణుడు శయ్య మీద పడుకున్నట్లుగా పడుకున్నాడు.
యశోద,
వచ్చేసారా మీరు? ఇక నిలబడే ఉంటారా ఏంటి? లోపలికి రండి దేవర్షి నారదా, మీరు నాకు పరమ భక్తులు కదా.
అందుకే ఈ సభలోకి ప్రవేశించడానికి మీరెవ్వరి ఆజ్ఞ తీసుకోవాల్సిన అవసరం లేదు.
నారాయణ హరి, శ్రీమన్నారాయణ హరి.
రండి దేవేంద్ర, మీకు మిగతా దేవతలందరికీ వైకుంఠంలోకి స్వాగతం.
పుత్ర కార్తికేయ రా. పుత్ర కార్తికేయ, నిలబడ్డావెందుకు? కూర్చో.
పుత్ర కార్తికేయ,
పుత్ర బ్రహ్మదేవా, చాలా ఆలస్యం చేశారు రావడానికి.
వీడు బ్రహ్మదేవుని కూడా పుత్రుడని పిలుస్తున్నాడు. వీడసలు ఏమనుకుంటున్నాడు?
భగవానుడు శ్రీహరి నారాయణుడు. మనమైన సభలో ఉన్నాం యశోద. మనం చాలా అదృష్టవంతులం.
కన్నయ్య కలలు కంటూనే ఉన్నాడు. ఇప్పుడు వాడి నాన్న కూడా కలలు కంటున్నాడు, అది నిలబడి.
రండి సఖా, నేను మీకోసం ఎదురు చూస్తున్నాను.
ఇప్పుడెవరొచ్చారో
మహాదేవుడు.
ఏదో మీకు తెలిసినట్టు చెప్తున్నారు. సాక్షాత్తు మహాదేవుడు రావడం చూసినట్టు.
పుత్ర బ్రహ్మ, ఇక్కడ కూర్చోండి నాతో పాటు. ఇక సఖా, మీరిక్కడ ఆసీనులు కండి.
సరిపోయింది, ఈయన నిజంగానే కలలు కంటున్నట్లున్నారు.
మీ ఇద్దరినీ చూశాక నాకు చాలా సంతోషంగా ఉంది.
ఇంక చాలు, వాణ్ణి వెళ్ళి తీసుకొస్తాను నేను. లేకపోతే రాత్రంతా ఇలాగై వాగుతూనే ఉంటాడు. ఇంకెవరిని పిలుస్తాడో ఏంటో.
ఎవరి తండ్రి నందుడిలా శాంతం, ధీరగంభీరుడు, చతురుడు, తెలివిగలవారు.
ఇక తల్లి యశోదమాతలాగా అమితంగా ప్రేమించబడేది, అతి జాగ్రత్తగా చూసుకునేవారు, ఎంతో ప్రేమని చూపించే తల్లి ఉన్న ఆ బాలుడి కంటే అధిక అదృష్టవంతుడు ఈ జగత్తులో ఇంకెవరుంటారు?
విన్నారా మీరు? కన్నయ్య మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడో. వీడు నిద్రలో కూడా మనల్ని పొగుడుతున్నాడు. నేనేమో భయపడ్డాను, వీడు నన్ను మర్చిపోతాడేమో అని. అలాగే వాడికి నా మీద ప్రేమ తగ్గిపోతుందని కూడా అనుకున్నాను.
ఇదే ఆలోచన నన్ను బాధిస్తుంది. తను పొరపాటున మనల్ని మర్చిపోడు కదా. కానీ తను త్రిదేవుల ముందు గొప్ప సభలోకి హక్కు లభింపచేశారు.
ఇంకో విషయం చెప్పనా మీకు?
మా అమ్మ నిజంగానే చాలా అద్భుతమైనది. తనలా వేరే ఇంకెవరూ లేనే లేరు. అందుకే ఈ భూమి మీదకి ఆవిడ కుమారుడిగా వచ్చాను.
ఇంత ప్రేమ నీకు అమ్మంటే?
తెల్లారిపోయిందా అమ్మా?
అప్పుడే ఎక్కడ తెల్లవారింది? నువ్విక్కడ బయటకొచ్చేందుకు పడుకున్నావు?
లోపల పదే పదే లేచి మీ ఇద్దరిని పడుకోనివ్వడం లేదు కదా, అందుకే ఇక్కడికొచ్చి పడుకున్నా. ఎందుకంటే తెల్లవారగానే సూర్యకిరణాలు ముందుగా నా మీదే పడాలని, దాంతో నేను వెంటనే లేస్తాను.
దానికోసం నువ్వు మీ అమ్మా నాన్నలకి దూరంగా పడుకోవాల్సిన అవసరం లేదు కన్నయ్యా. తెల్లవారుగానే నేనే నిన్ను లేపుతాను. వెళ్దామా? పద, రా పద.
వైకుంఠ సభాదర్శనం చేయించి నన్ను దానిలో భాగం చేసి ఎంతో అద్భుతమైన అనుభూతినిచ్చావు స్వామి. మీకు అనేకానేక ధన్యవాదాలు శ్రీమన్నారాయణ.
లే అమ్మా లే, తెల్లారిందమ్మా, లే అమ్మా.
ఇంకా తెల్లవారలేదు కన్నయ్యా.
తెల్లారిపోయిందమ్మా. నువ్వేగా అన్నావు తెల్లారగానే నన్ను లేపుతానని, ఇప్పుడు నువ్వే నిద్రపోతున్నావా?
నువ్వు రాత్రంతా ఎక్కడ పడుకోనిచ్చావు అసలు?
సరే ఇంక లేమ్మా, త్వరగా తయారు చేయి నన్ను. గోమాతలన్నీ ఆకలితో ఎదురుచూస్తుంటాయి, దూడలు గెంతులేస్తూ ఉండుంటాయమ్మా.
కన్నయ్య, మీ అమ్మ మీ అమ్మ నిన్ను క్షణంలో తయారు చేసేస్తుంది కాదు?
లేకపోతే ఏంటి?
కొంచెం త్వరగా చెయ్యమ్మా.
ఇవాల్టి నుంచి బయటికి వెళ్ళిపోతాడు. రోజంతా నాకు దూరంగా ఉంటాడు.
జనాలందరూ నాకంటే ముందే తయారై రారు కదా.
జనాలందరూనా?
ఆ అన్ని గోవులు, అన్ని దూడలు, బన్సీ బాబాయ్, పెద్దనాన్న అందరూ.
సరే సరే, ఇక పద పద.
ఇక త్వరగా పదమ్మా, అప్పట్లోపు నేను పళ్ళు తోముకొని వస్తాను.
అమ్మా, అమ్మా,
ఏమైంది?
నా పుల్లెక్కడుంది?
ఎక్కడికి పోతుంది? దానికి కాళ్ళుండవు కదా వెళ్ళిపోవడానికి. ఇక్కడే ఎక్కడ ఉంటుంది చూడు.
ఇక్కడే పెట్టానమ్మా. చాలా జాగ్రత్తగా వెతికాను, కానీ కనిపించలేదు.
నా దగ్గర బోలెడని వేప పుల్లలున్నాయి. ఇదిగో.
నా పథకం ఎందుకు పాడు చేస్తున్నారండి? ఛ!
అమ్మా, త్వరగా స్నానం చేయించు.
నీళ్లు బాగా చల్లగా ఉన్నాయి. బయట నుంచి కర్రపుల్లలు తీసుకురావాలి, పొయ్యి వెలిగించాలి. వీటన్నిటికీ చాలా సమయం పడుతుంది.
సమయం ఎక్కువేం పట్టదు. ఇదిగో కట్టెలు. రా కన్నయ్య.
నేను ఆలస్యం చెయ్యాలని చూస్తున్నాను. దాంతో కన్నయ్య గోవులతో వెళ్లకుండా ఉంటాడని నేను ఆపకుండా ఆపాలని చూస్తున్నాను. ఇంకాసేపు నా కన్నయ్యతో గడపడానికి దొరుకుతుందని. కానీ ఈయనున్నారు కదా, అన్నీ పాడు చేస్తున్నారు.
నా కొత్త కండువా ఏమైపోయింది? నడుము కట్టుకోవాలనుకున్నాను.
ఇవాళ నీ వస్తువులన్నీ అటు ఇటు ఎందుకు అవుతున్నాయి? చూడు, ఇక్కడే ఎక్కడ ఉంటుంది.
యశోద, నువ్వెందుకు నిలబడి ఉన్నావు? వెళ్ళి పెట్టెలోంచి కొత్తది తీసుకురాకూడదు?
ఆ ఆ ఇప్పుడే తెస్తాను. చూడండి, తాళం చేయి నిన్నటి నుంచి కనిపించడం లేదు. ఎక్కడ పెట్టానో ఏమో.
అమ్మా, నాకు ఆలస్యమైతే పెదనాన్న అన్నని ఒక్కడనే పంపిస్తాడు గోవులతో పాటు.
ఆ నేను తాళం వెతుకుతున్నాను. చూడు, ఇక్కడ లేదు. ఒకవేళ బయటకు వెళ్ళినప్పుడు బయట పడిపోయిందేమో.
ఇక్కడే ఉంది కదా. ఇదేంటి, నువ్వు ఇప్పుడే కదా ఇక్కడే చూసావు?
ఆ హడావిడిలో కనిపించుండదు.
కన్నయ్య, ఇది తీసుకుని వెళ్ళి కొత్త తెచ్చుకో. వెళ్ళు. యశోద, నువ్వు కావాలనే ఆలస్యం చేస్తున్నావు కదా.
నేను కోరుకునేదేంటంటే కన్నయ్యతో ఇంకాసేపు గడపాలని.
యశోద, నీ మనసులోని భావన, నీ మమకారం గురించి నాకు తెలుసు. కానీ ఇప్పుడు సమయం వచ్చేసింది. నీ లోపల ఉన్న అమ్మ నిర్ణయం తీసుకోవాలి. నువ్వు మన పిల్లాడికి సహాయకురాలుగా ఉండాలా, మార్గదర్శకురాలుగా ఉండాలా, లేదా అభివృద్ధికి అడ్డుగానా? తప్పకుండా ఆలోచించు.
ఈసారి ఆ విష్ణు అవతారుడి దారిలో ఎలాంటి బాధలు ఉత్పన్నం చేస్తానంటే, ఎలాంటి విఘ్నాలు వాడి ఎదురుగా ఉండేలా చేస్తానంటే ఈసారి ఖచ్చితంగా ఓడి తీరాల్సిందే. ఈసారి నేను తప్పకుండా విజయుడినవుతాను.
కానీ మీరు అసలు ఏం చేయబోతున్నారు మహారాజా? గోవులు దూడలను పట్ల కృష్ణుడికున్న ప్రేమను ఎవరూ దూరం చేయలేరు కదా.
వేచి ఉండాలి దుర్జన, వేచి చూడాలి. అన్నీ వాటంతటా అవే తెలిసిపోతాయి. ఎప్పుడైతే తను వస్తాడో.
తన తనంటే ఎవరు మహారాజా?
తనే.
దూడా, ఇది ఇలా లోపలికొస్తుందేంటి?
ఇది కంసమహారాజు గారి మహలు, నీ మేత ప్రదేశం కాదు మూర్ఖుడా.
పాపం బాధపడ్డట్టుంది. చూడు, శిలలాగా దారి మధ్యలో ఎలా నిలబడుందో, కొంచెం కూడా భయపడట్లేదు.
ఇప్పుడే తన్ని పంపిస్తాను,
అంత సామర్థ్యం ఉందా మీకు? నన్నే పరిగెత్తించగలరా?
ఎవరది?
జాగ్రత్త పడండి.
ఏ, లోపలికి ఎక్కడికి వస్తున్నావు? పో బయటికి.
ఎవరి దుస్సాహసం చేసింది?
చూడండి మహారాజా, ఎంతో చక్కగా అమాయకంగా కనిపిస్తోంది. కానీ సైనికుల్ని ఈ విధంగా ఎలా చేయగలుగుతుంది?
దుష్టులతో దౌర్జన్యం, మోసగాళ్లకు మోసం చాలా అవసరం. మీ ఇద్దరిలాగా వీడి ప్రతి శత్రువు తన అమాయకపు ఆకర్షమైన రూపం చూసి తమ ప్రాణాలను పోగొట్టుకుంటారు. అవును మహారాణులు, తన కోసమే నేను ఎదురు చూస్తున్నది. తనే వత్సాసురుడు.